హలో అండి, welcome back to our YouTube channel BhagyasWorld. ఈరోజైతే నేను మీ ముందుకి ఒక లాంగ్ వీడియోతో వచ్చేసాను అనమాట. అంటే మీరు ఏం చేయాలంటే, నాకు మీరు షార్ట్స్ ఎలా అయితే ఎంకరేజ్ చేస్తున్నారో అలాగే Long videos కూడా అలాగే ఎంకరేజ్ చేయండి. మీరు Long videos చూస్తూ ఉంటే మనకి బాగుంటుంది, వ్యూస్ వస్తాయి. అలాగే ఎంకరేజ్ చేయండి. అయితే ముందుగా మీరు చేయాల్సిందల్లా, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లేదంటే యూస్ఫుల్ అయితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, నేను హోటల్స్లో కర్రీస్ పాయింట్లో చేసే స్టైల్లో వంకాయ ఆలు బఠానీ వేసి కర్రీ చేశాను అనమాట, విత్ అల్లం పేస్ట్. చాలా బాగుండిద్దండి టేస్ట్. ఇది కూడా నేను మా వదిన వాళ్ళకి హోటల్ ఉందన్నమాట. వాళ్ళు కర్రీస్ హో హోటల్ ఉంది, కర్రీస్ పాయింట్. తను వాళ్ళు క్యాటరింగ్ కూడా చేస్తారనమాట. మాకు ఇలాగే బంధువుల ఫంక్షన్లో వాటికి వాళ్ళే ఎక్కువ క్యాటరింగ్ చేస్తూ ఉండేవాళ్ళు. అయితే ఒకసారి భోజనాల్లో ఈ కర్రీ చేసుకొచ్చారనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. అప్పుడు మా వదిన ప్రొసీజర్ అడిగితే చెప్పింది. తను చెప్పినట్లే యాజ్ టీజ్గా చేశాను. కాకపోతే వాళ్ళు బఠానీ యాడ్ చేయరనమాట. నేనైతే పచ్చి బఠానీ ఉన్నాయి కదా అని చెప్పేసి నేను యాడ్ చేస్తున్నాను పచ్చి బఠానీ. అది వేసుకుంటాం వేసుకోకపోవడం మన ఇష్టం, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉందండి. అయితే హోటల్స్లో చేసేలాగే వచ్చిద్దండి. అల్లం పేస్ట్ వేస్తాం కదా, అందువల్ల టేస్ట్ అయితే సూపర్ ఉండిద్ది. నేను చేస్తున్నా కదండి ప్రొసీజర్, అది చూసేసేయండి. నేను స్పెషల్గా ఏం చేస్తున్నాను ఏంటనేది నేను మీకు మెన్షన్ చేయట్లేదు. లేదు అంటే కనుక మీరు మెన్షన్ చేయాలి అంటే కనుక ఒక చిన్న కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ నుంచి నేను అలాగే మీకు ప్రొసీజర్ చెప్తూ ఉంటాను. మన Long videos కూడా రన్ అవుతే బాగుండిద్దండి. మీ సపోర్టు మీ ఎంకరేజ్మెంట్ నాకు కావాలి. షార్ట్స్ అయితే చూస్తున్నారు కానీ Long videos చేయ చూడట్లేదు. మళ్ళీ అందులోనూ ఎన్ని వేల మంది షార్ట్స్ చూస్తున్నా కానీ కొత్తగా సబ్స్క్రైబర్స్ అయితే ఏదో వన్ ఆర్ టూ మెంబర్సే వస్తున్నారండి. కొంచెం ఎంకరేజ్ చేయండి చూస్తున్న వాళ్ళు. అయితే నాకు ఈ మధ్య రీసెంట్గా తెలిసింది ఏంటంటే, షార్ట్స్ కన్నా కూడా మనకి మానిటైజేషన్కి వెళ్ళాలి అంటే కనుక Long వీడియోసే రీచ్ ఉండాలంట. మీరు కనుక ఈ వీడియో చూసి తప్పకుండా లైక్ చేస్తే వేరే వాళ్ళకి రీచ్ వెళ్తుంది అనమాట. అయితే ఈ కర్రీ చేస్తున్నప్పుడు బయట ఫ్లైట్ సంథింగ్ రాకెట్ అనుకుంటా, రాకెట్ వెళ్తుంది. ఇంక మా పిల్లలు వచ్చి అప్పుడు స్కూల్కి వెళ్ళే ముందు, అమ్మ చూడు బయట పైన ఆకాశంలో అలా వెళ్తుంది రాకెట్ వెళ్తుంది అని చెప్పంటే, నేను కర్రీ వీడియో తీస్తున్నాను, కర్రీ వీడియో తీస్తున్నా కదా అని చెప్పేసి అలాగే ఫోన్ పట్టుకొని వచ్చేసేసి ఇంకా రాకెట్ వెళ్ళేది కూడా తీసాను అనమాట వీడియో ఎర్లీ మార్నింగు. అయితే చాలా బాగుంది ఆకాశంలో అలా చూడ్డానికి. ఇంకా జూమ్ చేస్తా జూమ్ చేస్తూ ఉంటే ఇంకా వెళ్ళిపోతుంది అది, ఇంక మనం వెళ్ళలేం కదా దాని వెంబడబడి. ఇంకా అంతవరకు సాధ్యమైనంతవరకు తీసానండి. అయితే మీ ఈ కర్రీ మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇష్టం లేని మ్యాక్సిమం చాలా వరకు వంకాయ కూర తినరు. ఎక్కడి దాకా ఎందుకు, మా ఇంట్లో మా తమ్ముడే తినడు వంకాయ కూర. ఇంకా ఇలా చేస్తే ఏమన్నా తింటాడేమో అని చెప్పేసేసి ఒక చిన్న ఆశ. ఎప్పుడైనా నా దగ్గరికి వచ్చినా నేను అక్కడికి వెళ్ళినా ఒకసారి చేసి పెట్టాలి మా తమ్ముడికి కూడా ఈ కర్రీ. టేస్ట్ చూపిస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. చిన్నప్పటి నుంచి తిండు వంకాయ కూర. ఇంకా నేను ఫస్ట్లో తినేదాన్ని కాదండి వంకాయ. ఇంక ఈ మధ్య ఈ మధ్య వంకాయ టమాటా అలా తినటం నేర్చుకున్నాను. వంకాయ ఫ్రై అండ్ వంకాయ పచ్చెనపప్పు బటా బఠానీ కాదు సారీ, వంకాయ పచ్చెనపప్పు మసాలా వేసి చేస్తారు, చాలా బాగుండిద్ది అనమాట టేస్టు. ఇంకా సేమ్ అదే ప్రొసీజర్ అండి, మనం వంకాయ పచ్చెనపప్పు వేసుకునేది, కాకపోతే ఈ బంగాళదుంప యాడ్ చేస్తాం. మా అమ్మ అయితే వంకాయ పులుసు చేసిద్ది, బంగాళదుంప పులుసు చేసిద్ది, వంకాయ టమాటా చేసిద్ది, వంకాయ పచ్చెనపప్పు మసాలా చేసిద్ది. అయితే వంకాయ బంగాళదుంప ఎప్పుడు చేయాలో చెప్తున్నా కదా, ఇది మా వదిన వాళ్ళ హోటల్లో తయారు చేస్తారు ఇలాగా. అందుకని చెప్పేసేసి నేను మా వదిన చెప్పిన దగ్గర నుంచి ఇంకా ఇప్పుడు అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అన్నమాట. మా వాళ్ళు ఒక్కోసారి ఒక్కో రకం, ఒకసారి తింటారు ఒకసారి తినరు. ఇంక నా చావుకు వచ్చిద్ది అనమాట వీటిని. ఏంటి ఏం చెప్తాము, ఎప్పుడైనా నైట్ టైం చేసామనుకోండి ఇంకా వేడి వేడి మీద ఉండిద్ది కదా. ఉదయం అంటే మరి బాక్సుల్లోకి చేస్తాం, ఉదయాన్నే వండుతాం, మధ్యాహ్నం తినేటప్పటికి ఆరిపోయిద్ది. నైట్ టైం అయితే కనుక చేస్తే వేడి వేడి మీద ఉండిద్ది కనుక లాగిచ్చేసేస్తారు, బాగుంది బాగుంది అని చెప్పేసి. విడిగా అయితేనేమో ఎక్కవు. అదండి సంగతి. మరి అయితే మీరు చేయాల్సిందల్లా కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంటండి సంగతులు? అయితే ఈ మీ.